ఏమైంది అమ్మా అమ్మా ఎవరు భయపడకండమ్మా అమ్మా ఆవిడ మా అత్తగారేనమ్మా ఎందుకు ఇలా అరుస్తున్నారు ఒకరోజు దక్షిణ వైపు ఉన్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేన్ని చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి హాస్పిటల్ ఖర్చు మేము అబ్బాయి అదేం వద్దమ్మా మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా పదండి జాగ్రత్తగా వెళ్ళి పడుకోండి ఇంట్రా ఇది ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు ఈ డౌట్ క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణం వెళ్లడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణ వైపు ఏముంది మిస్ మదన్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ ఉందా లేదా అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వ ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు ఏంటి బురదల పట్టం కాదు అది ఎందుకు బస్సు అయ్యా నన్ను అడుగుతున్నావు బాబు అత్త మాట దయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమేనా దెయ్యం మగ దయ్యం ఆడ మగ కలగలిసిన దయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి ఓకే నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావాడు నా వర్షం చెప్తాను ఏంటి బయటికి రా బయటికి బయటికి రా బయటికి రావాలా వస్తా రా వస్తా ఇవాణులే పూనేసినట్టుంది ఏంటాగాడు ఈ రాత్రత్తా పెడుతూనే ఉండాలేవో అద వెళ్ళదా బయటికి అవసానంలోని రక్తపీడనండి బస బయవసం కావాలి ఎందుకు బాబు తలుపులు చేశావు తనుకు తీస్తే మంచి గాలి వస్తుంది మాట్లాడుకోవచ్చుగా నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది అది విని నేను బయటికి పారిపోయావంటే అందుకే డోర్ ని లాక్ చేశాను ఇట్లా అంగు మార్తాంది ఏమడి گیاవు బిర్యాని క వైస్ అవుతందా అనే గాడి گیاవు आले దొరికేనా మన లాంటోళ్ళకి సంవత్సరానికి ఒకసారి వయసు పెరుగుతుంది కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒకసారి వయసు పెరుగుతారు మా ఒకసారి అవును అప్పుడైతే రెండు వేల ఆరు అంతే మన దెయ్యనికి ఒకటిన్నర వయసే పెరిగిందా మన దెయ్యం కాదు బాబు నా నన్ను దెయ్యాలకి కంటిన్యూ మనకేమో వయసు అయితే జుట్టు రాలుతుంది కానీ దెయ్యానికి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డదిడ్డంగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయటపెట్టి పెట్టి బసవయ్యా బుక్ అయిపోయి దెయ్యాల దీపాన్ని దెయ్యాల దీపం అటులనే కానివ్వు Oh, ఏమయ్యా ఇప్పుడు లెత్ గా అరిచేది దయ్యం పెంచుకునే కుక్క దెయ్యం పెంచు కుక్క బాబు మొదలు ఇంతటితో ఆపేద్దాం ఏముంది ఇంకో రోజు వింటే పోయా నేను అడిగానా దెయ్యాలకి పళ్ళు నల్ల పడిపోయి అడ్డగడ్డంగా విరిగి భయంకరంగా కప్పులు పుట్టేలా చెండాలంగా ఉంటాయి పళ్ళని ఎందుక పళ్ళతో పళ్ళ తోపుతున్నావు దెయ్యాల పాఠం చెప్పు ఈజీ అనుకున్నావు బయ్య కూర్చో దెయ్యానికి చేతి కోళ్ళు వాటే వాటే కోళ్ళున్నాయే కోళ్ళు అవి పొట్లకాయల వేలాడుతుంటాయి పొడుగ్గా ఉంటాయి పొట్లకాయ అవును ఆ తర్వాత బసవయ్యా బిడ్డకు ఉక్కు పోస్తుంది వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది అవయవాలన్నీ మాడి మస్ ఉంటాయి అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం మీద ఉంటాయి అందంగా ఉన్న బసవయ్య ఆ తర్వాత కంట్ నుంచి రక్తం వస్తుందంట ముక్కు నుంచి వస్తుందంట నోట్ నుంచి వస్తుందంట చెవు నుంచి రుతిరు ఏరులై పారుతుందంట బసవయ్యా అయ్యో ఏ తల్లి కనిపెట్టో నా దగ్గర చిక్కుతున్న అవస్థ పడుతున్నాడు ఆ తర్వాత కాళ్ళు లేవు కింద ఆనవంట ఆనవ ఆను ఏ అలా మెల్లగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడితే ఏంటి బసవయ్య అక్కడి నుంచి అది కిందకి జంప్ చేసి నీ భుజాల మీద కాలేసి నిన్ను కిందకి తోసేసి నీ మీదకి కూర్చొని నీ పేగులు తెచ్చి తలివి తీరా తినేస్తుంది నన్ను కథ చెప్పమంటావా ఇప్పుడు రా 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 మోసలు నోట్లో చిక్కుకున్న గొర్రెల కోతిలో ఉన్నాడు ఇప్పుడు అడగరా రా ఓరి పలిసిన బసవయ్య నోటి తోలటారేమో వీడి దగ్గరికి వచ్చి దేహచరిత్ర అడగొచ్చా నిన్ను అరిగిపోయిన చెబుతావు కట్టాల కుటీస్ నా పిల్లల్ని చూసావా లేదే నేను మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారు ఏమైంది చూసావా లేదే లేదా టెన్షన్ అవుతున్నారు నిన్న రాత్రి ఆ ముసలావిడ అరపకి భయపడి మా ఇద్దరికి నిద్రే పట్టలేదు నాకు అమ్మ గుర్తుకొచ్చింది అమ్మమ్మ చూడడానికి అమ్మలాగే ఉన్నారు కదా అందుకే అమ్మమ్మ పతనం పడుకున్నాం దానికి అంకుల్ కోపడి మా ఇద్దరిని లాక్కొచ్చేశారు చేసింది తప్పే కదా అంకుల్ తప్పే లేదురా అమ్మ జ్ఞాపకం వచ్చి అమ్మమ్మ పక్కన పడుకున్న పిల్లల్ని ఇలా లాక్చ్చి తోసేసావే మీరు అసలు చేసింది తప్పని వాళ్లే ఒప్పుకున్నారు మరికేంటి నన్ను మీరు ఎంత అవమానించినా నేను సహిస్తాను కానీ నా పిల్లల్ని ఏమైనా అంటే నేను సహించక చెప్తున్నా ఎవరైనా పిల్లలు మమ్మల్ని తలదించుకునేలా చేసి రాత్రికి వీళ్ళు మా కుటుంబంలో ఇలాంటి సమస్య రాకుండా ఉండుంటే వీళ్ళ మొహాలు కూడా చూసేవాళ్ళం కాదు శాశ్వతంగా దూరంగా పెట్టేవాళ్ళే మీ కుటుంబంలో జరిగే సమస్యలకి కారణం ఆ గుడి మాత్రమే కాదు వీళ్ళమ్మ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకొని పడ్డ బాధ కూడా మతం మారితేనే మీ అమ్మాయిని అంగీకరిస్తామని వీళ్ళ నాన్న కుటుంబం చెప్పినప్పుడు మతం వద్దు కుటుంబం వద్దని అన్నిటినీ వదిలేసి వచ్చిన వారే వీళ్ళ నాన్న ఇంత మాట్లాడుతున్నారే మీలో ఎవరైనా ఒక్కరు కనీసం ఈ పిల్లల పేర్లు ఏంటని అడుగుంటారా వీడి పేరు కలాం తన పేరేంటో తెలుసామా రంగనాయక్ మీరు మీ అమ్మాయిని మర్చిపోయినా మీ అమ్మాయి మిమ్మల్ని మర్చిపోలేదు మీ పేరే పాపకు పెట్టింది ఈ కలాము రంగనాయక్కి అక్క తమ్ముడుగా ఉన్నప్పుడు ఏంటయ్యా మతం పిల్లలు దైవము ఒకటి అంటారు దేవుడితో సమానమైన పిల్లల్ని దూరంగా ఉంచి మీ కుటుంబ సమస్యల కోసం ఎన్ని దేవుళ్ళని మొక్కుకున్నా అది నాన్నోడితో చెప్పడం ఎందుకు మీరెవ్వరు ఈ పిల్లలకి అక్కర్లేదు నేనుంటాను చెవ్వరి వరకు ఉంటాను రెండమ్మా